ముందుగా రైతు సోదరులందరికీ ముందుగా నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఒకటవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూసుకుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు స్టాక్ చూసుకుంటే ఇప్పుడు వరకు వచ్చిన స్టాక్ చూసుకుంటే ఒక లక్ష నలభై వేలు వరకు వచ్చే స్టాక్ వచ్చింది. స్టాక్ అయితే నిన్నటికంటే చాలా తగ్గిపోయిందినా, ఎందుకంటే ఈ వానల వల్ల అయితే తగ్గిపోయింది. చా కొన్ని ఐటాలు అయితే నో సేల్ పడుతున్నాయి కాబట్టి యాక్షన్ కూడా వేయలేదు కాబట్టి కొన్ని కొన్ని లాట్లకి అయితే ఎక్కువ డ్యామేజ్ ఉండకాయ, ఎక్కువ మచ్చ ఉండకాయకి అయితే యాక్షన్ వేయలేదు కాబట్టి ఆ స్టాక్ అంతా తగ్గింది. కొంత క్వాలిటీ ఉండేటివి ఒక రకంగా సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి స్టాక్ అయితే తగ్గిందినా. ఒక లక్ష నలభై వేల వరకు వచ్చి స్టాక్ వచ్చింది. ఇక ధరలు చూసుకుంటే ఇప్పటి వరకు వచ్చి ఒక యాభై శాతం వరకు యాక్షన్ పూర్తి అయింది, ఇంకా రన్నింగ్లో ఉంది. ఇప్పటి వరకు చూసుకుంటే సూపర్ టాప్ వచ్చి మూడు వందల యాభై రూపాయల సూపర్ టాప్ ఇది ఒక ఐటమ్ మాత్రమే పడింది. నా రెండు యాభై నుంచి మూడు వందల యాభై లోపల అయితే అక్కడక్కడ ఏదో ఒక పేరుకు ఒక్కొక్క ఐటమ్ వేస్తున్నారు అంతేనా. ఎక్కువ ఐటాలు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై లోపల అయితే ఎక్కువ ఐటాలు పడుతున్నాయి. రెండు యాభై నుంచి మూడు యాభై వరకు ఏడో ఒక ఐటమ్ మాత్రమే. ఈ సెకండ్ క్వాలిటీలు ఏమైనా ఉన్నాయంటే అరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు అయితే పడడం జరిగిందన. ఇంకా ఎక్కువ డ్యామేజ్ ఉండకైతే యాక్షన్ అయితే వేయలేదు. రైతులకు ముందు నుంచి చెప్తున్నాం, ఇవి ఇవైతే తోట యాక్షన్కి అయితే తేవద్దండి, ఎందుకంటే బాడీకి కూడా మన నెత్తినే పడుతుంది, ఊరికే ఫార్మర్సే భరించాలి. దానివల్ల ఎక్కువ డ్యామేజ్ ఉండకైతే తేకుండా ఒక మీడియాలు అయినా పర్లేదు, ఒక మంచి క్వాలిటీలు అయితే తీసుకొని వస్తే మేలు, మిగతావంతా వదిలేసేదే మేలు పంటల్లో. ఇక ధరలు చూసుకుంటే సెకండ్ క్వాలిటీ అంతా అరవై రూపాయల నుంచి నూట పది నూట ఇరవై వరకు అయితే సెకండ్ క్వాలిటీ రకాలు. ఈ క్లాస్ కాయలు నూట యాభై నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే క్లాస్ ఎక్కువ ఐటాలు పడుతున్న ధరలు ఇవి. ఇక రెండు యాభై నుంచి మూడు యాభై వరకు అక్కడక్కడ ఏదో ఒక ఐటమ్ అంతేనా, చిన్న చిన్న ఐటాలు ఆడ ఆడ మాత్రమే పడుతున్నాయి. ఇది ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.